హాయ్ అండి అందరికీ. ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నా. సింపుల్గా రుచిగా వచ్చేలా చేసి చూపిస్తాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు బోన్లెస్ చికెన్ని హాఫ్ కేజీ తీసుకొని నీట్గా కడిగి వాటర్ లేకుండా జాలి గిన్నెలో వేయాలి. ఇందులో ధనియాల పొడి, పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి, ఫ్రెష్గా ఉంటే ఫ్రెష్గా వేసుకోవచ్చు, లేదైనా ఒక ఫోర్ ఫైవ్ డేస్ స్టోర్ది ఉన్నా వేసుకున్నా ఏమీ కాదు, బాగుంటుంది. ఇప్పుడు సరిపడా కారము, నేనైతే హాఫ్ కేజీకి రెండు టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే మనం తినే రుచికి సరిపడా ఉప్పు కారం తీసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, మేము తినే క్వాంటిటీని బట్టి టేస్ట్ని బట్టి నేను వేసుకున్నాను. ఎవరు ఎంత తింటారో అంత. కొద్దిగా half tablespoon garam masala. Garam masala ఎక్కువ ఏమీ పట్టదండి. చికెన్ మసాలా నేను వేయలేదు, అంటే స్టోర్ది ఎప్పుడు వేయను, నేను ప్రిపేర్ చేసుకున్నవి మాత్రమే వాడతాను. అందుకు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాను మాత్రమే వాడాను. లేదు ఇంట్లో లేదు అని అనుకుంటే చికెన్ మసాలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడేమో హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్. జీరా పౌడర్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు, బట్ ఉంటే మాత్రం జీరా పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ను కూడా ఒకసారి చూడండి. ఏదైనా ట్రై చేస్తేనే కదా మనకు తెలుస్తుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటే బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ అది వరిపిండి అండి, బియ్యం పిండి ఉంటుంది కదా, వన్ వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, అదే బేసన్ పిండి అంటారు కదా, మనం మిర్చీలకి బజ్జీలకి వాడే పిండి, బేసన్ పిండిని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాడచ్చు, కానీ నేను కార్న్ఫ్లోరు వాడకూడదు అనే ఉద్దేశంతో వాడను. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. అందులోనే కొద్దిగా ఒక టేబుల్ స్పూను పచ్చి నూనె, అంటే వేడి చేయకముందే పచ్చి నూనె, అలాగే ఒక కట్ట కొత్తిమీర.
ఇలా వేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా అడుగు భాగం నుంచి ముక్కకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. ముక్కకు పట్టాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ముక్కకంతా కలిపిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవాలి. అప్పుడే బాగా క్రిస్పీగా పకోడీ వస్తుంది. ఇప్పుడు థర్టీ మినిట్స్ తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఇలా పీసులన్నీ పకోడీలాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్లోగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెడితే ఒకేసారి పైనే కాలిపోతాయి. లోపలి భాగంలో మాత్రం అలాగే మెత్తగా ఉంటుంది కాబట్టి స్లోగా ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అట్లా చేసుకుంటే పీసెస్ అంతా స్మూత్గా వస్తుంది, రుచిగా ఉంటాయి. ఇలా చేస్తుంటేనే సూపర్ స్మెల్ వస్తుందండి. ఈ పకోడీ చాలా నచ్చుతుంది పిల్లలకి, ఈవినింగ్ స్నాక్స్కైనా మన పెద్దవాళ్ళకైనా ఎవరైనా వచ్చినప్పుడు ఈజీగా చేసుకోవచ్చు చికెన్ పకోడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ ఇలాగ నెమ్మదిగా స్లోగా వేయించుకోవాలి ఆయిల్లో. అప్పుడే డీప్ ఫ్రై చేసుకుంటేనే ముక్క లోపలి వరకు వెళ్ళి తింటే మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా ఇప్పుడైతే ఒక ఒక ట్రిప్పు వేగిపోయినాయి. ఇంకా మిగిలిన చికెన్ పీసెస్ అన్నిటిని ఫ్రై చేసుకున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ అయితే నేను వాడను, ఇంకా ఒకేసారి వాడతాను, సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయ్యేంతవరకు కొద్దిగానే మిగిలిపోతుంది. నేను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ వంటలలోకి ఏమీ యూజ్ చెయ్యను. మిగిలినవి కూడా ఇలా వేసుకున్నాను.
విడివిడిగా ఇలా చూపిస్తున్నట్టుగా పీసులు పీసులు విడివిడిగా వేసుకుంటే ముక్కకి ముక్కకి అంటకుండా లోపల వరకు ఫ్రై అవుతాయండి. అప్పుడు అతుక్కోకుండా ఉంటేనే డీప్ ఫ్రై అవుతాయి కాబట్టి మనకు లోపల నుంచి కాలి టేస్టీగా ఉంటుంది. ముక్క ఎలా కాలింది చూడండి, మంచిగా వేగిపోయినాయి కదా, సూపర్ టేస్టీ ఉంది. Yummy yummy chicken pakodi ready అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.